జగన్నాథుని అనుగ్రహం అందరిపైన ఉన్నప్పటికీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారి మీద జగన్నాథుని ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. ఆ జగన్నాథుని అనుగ్రహంతో ఎల్లప్పుడూ మానసిక ప్రశాంతత, శ్రేయస్సు, విజయాలు అందుకునే రాసులలోని రాశి వృషభ రాశి. వృషభ రాశి వారు సహనం, అంకిత భావం, స్థిరత్వం కలిగి ఉంటారు. జగన్నాథుని కృపతో వారి జీవితం ఆర్థికంగా దృఢంగా మారుతుంది. కుటుంబంలో శాంతి ఉంటుంది. ఈ వ్యక్తులు కష్టపడి పనిచేస్తారు, నిజాయితీపరులు, సంబంధాలు మధురంగా ఉంటాయి. భగవంతుని పట్ల గాఢమైన భక్తి కలిగి ఉంటారు. జీవితంలో ప్రతి కష్టాన్ని కూడా అధిగమిస్తారు. ఇది కేవలం జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అందించబడిన సమాచారం.